So finally gongura pulihora ready. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకో స్పూన్ తింటాను. అంటే మన ఫీవర్ వచ్చినా, ఏమైనా జలుబు వచ్చినా ఏమి తినాలనిపించదు, నోటంతా సప్ప సప్పగా ఉంటుంది కదా. చేసుకుంటున్నాము. కొత్తిమీర తెచ్చే ఫ్లేవరే వేరు. Hello guys, welcome to Kanni Talks. చింతపండు పులిహోర తిని ఉంటారు, నిమ్మకాయ పులిహోర తిని ఉంటారు, మామిడికాయ పులిహోర కూడా తినే ఉంటారు. కానీ ఈరోజు మన కన్నీస్ కిచెన్లో గోంగూర పులిహోర చేయబోతున్నామండి. ఆ కుర్త పులిహోర ఏంటండి ఈ దూరం కాకపోతే అంటారా? మంచి హెల్తీ రెసిపీ ఇది. గోంగూరలో మంచి ఐరన్ ఉంటుంది అండ్ ఆబ్వియస్గా పప్పు దినుసులు అన్నీ వేస్తున్నాం కాబట్టి ప్రోటీన్ కూడా ఉంటుంది అండ్ రైస్లో కార్బ్స్ ఉంటుంది. సో ఇది మంచి కాంబినేషన్ ఆఫ్ పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. చూసేద్దామా మళ్ళీ, let's go. గోంగూర పులిహోర కావాల్సిన పదార్థాలు చూసేద్దామా మళ్ళీ. సో రెసిపీ స్టార్ట్ చేద్దాము. ముందుగా గోంగూరని మంచిగా ఆయిల్లో వేయించుకుందాము. కాస్త పేస్ట్ లాగా వేయించుకోండి, అప్పుడే మనకు పులిహోరకి తింటుంటే కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. దోర వేగిన దాకా అలాగే తిప్పుతూ ఉంటే మంచి కలర్ వస్తుంది. ఇలా మంచిగా దగ్గర పడేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పేస్ట్లా చేసుకుంటే మనకు రైస్లో మంచిగా పడుతుందండి. గోంగూరని మంచిగా పేస్ట్లా వేయించి పక్కన పెట్టుకున్నాము. సో పోపు స్టార్ట్ చేద్దాము. పప్పు దినుసులు ఇవన్నీ ఆయిల్లో వేసి వేయించుకుందాం. సో ఆయిల్ వేస్తున్నాము ఒక 2 టేబుల్ స్పూన్. సో ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే గోంగూర పులిహోరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ వేడెక్కింది, మనం జీలకర్ర ఆవాలు కలిపి వేసుకుంటున్నాము. సో పల్లీలు వేసుకుంటున్నాము. సో నెక్స్ట్ శనగపప్పు వేసుకుంటున్నాము. మోకాలు నొప్పులు, నొప్పులు బేసికల్గా ఉన్న వాళ్ళు వేసుకోకపోవడం మంచిది. నెక్స్ట్ మినపప్పు వేసుకుంటున్నాము, హెల్త్కి మంచిదండి. సో పప్పు దినుసులన్నీ మంచిగా దోరగా వేగినాయి. నెక్స్ట్ మనం సన్నగా తరిగిన గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నాము. ఎండుమిర్చి వేసుకుంటున్నాము. ఇది ఏ రెసిపీలో పడ్డా టేస్టే కదా, ఫ్లేవరే మారిపోతుంది.
కరివేపాకు వేస్తున్నాము. కరివేపాకు కంటికి మంచిది కాబట్టి ఎక్కువ వేసుకోండి. సో అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుంటున్నాము. మంచి వాసన వస్తుంది. రోట్లో నూరితే ఎప్పటికప్పుడు నూరింది అయితే చాలా బాగుంటుంది. ఇది మనం పేస్ట్లా చేసిన గోంగూరని దీంట్లో వేసుకుంటున్నాము. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. సో గోంగూర కూడా తాలింపులో వేసి మంచిగా మగ్గించాము. సో పొడి చేసిన అన్నం వేసుకుంటున్నాము. సో ఫైనలీ గోంగూర పులిహోర రెడీ. సో ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాము. కొత్తిమీర తెచ్చే ఫ్లేవరే వేరు. Tasting time. So గోంగూర పులిహోర ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు జెన్యున్ రివ్యూ ఇస్తాను. చాలా చాలా బాగుంది, కొత్తగా ఉంది, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా కమ్మగా ఉంది. మన స్లాంగ్లో చెప్పాలంటే చాలా బాగుంది. అంటే మనకు ఫీవర్ వచ్చినా, ఏమైనా జలుబు వచ్చినా ఏమి తినాలనిపించదు, నోటంతా సప్పసప్పగా ఉంటుంది కదా, అలాంటి టైంలో ఇది చేసుకోనండి. కమ్మ కమ్మ తీయ తీయగా చాలా బాగుంటుంది, నిజంగా బాగుంది. కొంచెం కొత్తగా ఉంది, వెరైటీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకో స్పూన్ తింటాను.